కోరిన కోర్కెలు తీర్చే గిరిజనుల ఆరాధ్య దైవం గండిపోచమ్మ తల్లి. ఈ ఆలయం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని దేవీపట్నం మండలం గుంటూరు గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి వందేళ్ల పైబడిన చరిత్ర ఉంది. గుంటూరు గ్రామానికి చెందిన గిరిజన తెగ సోది చెప్పేవారు గండిపోచమ్మ అమ్మవారిని తమ ఆడపడుచుగా పూజిస్తారట. అయితే గండిపోచమ్మ తల్లిని నిత్యం ఆరాధించి పూజలు నిర్వహించేవారు కూడా ఇక్కడ గిరిజనులే. పచ్చని కొండల నడుమ గోదావరి ప్రవాహానికి ఎదురుగా ఉన్న ప్రాంతంలో గల కొండపై ఈ అమ్మవారు ఆలయం ఉండేదని, అయితే ప్రవాహానికి కొండ తలుచుకుపోయి గండిగా ఏర్పడిందని, అందుకే ఈ ప్రాంతాన్ని గండిపోచమ్మ అని అంటారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే వరదల సమయంలో గోదావరిలో మునిగిపోతున్న అమ్మవారి విగ్రహాన్ని గిరిజనులు పైకి తెచ్చి గుడి కట్టాలని భావించిన తవ్వే కొద్దీ విగ్రహం కిందకి వెళ్లిపోవటంతో ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచి దాని పైభాగాన ఇప్పుడున్న గుడిని కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయానికి ఉన్న చరిత్రను తెలుసుకుంటే ఈ ప్రాంతంలో గతంలో మంచినీటి కోసం పక్కనే ఉన్న గోదావరి పరివాహక ప్రాంతానికి వస్తూ ఉండేవారని, అలా ఆ ప్రాంతంలో ఉన్న సోదివారి ఇంటిలో తల్లిదండ్రులకు ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలుండగా ఒకరోజు మంచినీళ్లు నిమిత్తం ముగ్గురు ఆడపిల్లలు గోదావరి వద్దకు రాగా అందులో ఇద్దరు ఆడపిల్లలు గోదావరి నుండి మంచినీటిని తీసుకుని వెళ్తూ ఉండగా మూడవ అమ్మాయి మాత్రం నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పిందని, అయితే ఎంత సమయమైనా బాలిక ఇంటికి రాకపోవటంతో విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పటంతో కుటుంబీకులు గోదావరి ప్రాంతాన్ని అంతా క్షుణ్ణంగా పరిశీలించి వెతికినా అమ్మాయి జాడ కనపడలేదు. దీంతో బాధలో ఉన్న తల్లిదండ్రులకు స్వప్నంలో నేను గండిపోచమ్మ అమ్మవారిగా ఈ ప్రాంతంలోనే ఉన్నానని చెప్పటంతో హుటాహుటిన కుటుంబీకులు ఆ ప్రాంతానికి వెళ్లి చూడగా ఆ బాలిక బంగారు విగ్రహంగా తయారై చెట్టు దగ్గర ఉండటం చూశారు. దీంతో తల్లిదండ్రులు దిగాలు చెందగా గోదావరి నుండి ఒక అమ్మవారి మాటల రూపంలో నేను గండిపోచమ్మ అమ్మవారిగా ఇక్కడ వెలిశానని, ఇక నుండి నాకు ప్రతినిత్యం కూడా పూజలు నిర్వహించాలని చెప్పటంతో నాటి నుండి నేటి వరకు సోదివారి ఆడపడుచుగా అమ్మవారు ఇక్కడ విరాజిల్లుతోంది. అయితే బంగారు ప్రతిభ నది గర్భంలో ఉందని, అమ్మవారు నది గర్భంలో ఉండటంతో ఏ విధంగా పూజలు చేయాలని గిరిజనులు అమ్మవారిని కోరగా గోదావరి అడుగు ప్రాంతంలో తమ చేతికి ఏదొస్తే దాన్ని పైకి తీసుకొచ్చి దాన్ని ప్రతిష్ఠించి పూజించాలని చెప్పటంతో అలాగే గోదావరిలో దొరికిన అమ్మవారి విగ్రహాన్ని నేడు ప్రస్తుతం ఉన్న అమ్మవారి భారీ విగ్రహానికి ఆ ఎడమ పక్కన ఉంచారు.
అయితే ఇప్పటికీ కూడా అమ్మవారు పూజలు అందుకుంటుంది. కోరిన కోరికలు తీర్చే గిరిజనుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఈ అమ్మవారు సంవత్సరంలో ఏడు నెలలు గంగమ్మ తల్లి గుడిలోనే ఉంటూ కేవలం ఐదు నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. అయితే ఈ ప్రాంతానికి వేలాదిగా అమ్మవారి మహిమలు తెలుసుకుని నేటికే వేలాది మంది భక్తులు వస్తున్నారు. పిల్లలు పుట్టని వారికి అమ్మవారి వద్ద ఫలాన్ని ఉంచి ఆ ఫలాన్ని స్వీకరిస్తే వారికి తప్పకుండా పిల్లలు పుడతారనేది ఇక్కడి వారి నమ్మకం. ఎంతో మంది పిల్లలు పుట్టిన దంపతులు అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకుంటారు. పిల్లలు లేనివారు అమ్మవారి వద్ద ఉన్న ఫలాన్ని స్వీకరించి సంతాన భాగ్యాన్ని పొందారు. అలా పుట్టిన పిల్లలకు అమ్మవారి పేరు పెట్టడం పరిపాటిగా మారింది. అంతేకాకుండా అమ్మవారి ఆలయం వద్దకు చేరుకుని తమ కష్టాలు చెప్పుకుంటే చాలు, అమ్మవారు ఆరోగ్యంతో పాటు తాము నివాసం ఉండటానికి, ఇల్లు కట్టుకోవటానికి కూడా అమ్మవారి కృపాకటాక్షాలు ఎప్పుడూ ఉంటాయని ఇక్కడ స్థానికంగా ఉన్న భక్తులు చెప్తున్నారు. ఒక్కసారి అమ్మవారి ఆలయానికొచ్చి అమ్మవారిని దర్శిస్తే చాలు, మరలా మరలా అమ్మవారిని దర్శించటానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారని ఇక్కడ పూజారులు అంటున్నారు. అయితే ఇటీవల కట్టిన పోలవరం ప్రాజెక్టు కారణంగా చిన్నపాటి వర్షానికి అమ్మవారి ఆలయానికి నీరు పోటెత్తి అమ్మవారి దర్శన భాగ్యం కూడా కరువైందని భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారిని దర్శించేందుకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చినా సరే వర్షాకాలంలో అమ్మవారిని దర్శించడానికి వీలు కుదరటం లేదంటూ ఇప్పటికైనా అధికారులు స్పందించి అదే ప్రాంతంలో అమ్మవారి ఎత్తుని పెంచి ఆలయాన్ని పునర్నిర్మించాలని కోరుతున్నారు. అయితే ఈ ప్రాంతం నుండే పాపికొండలు విహారానికి పర్యాటకులు లాంచీల ద్వారా వెళ్తూ ఉంటారు. పాపికొండల విహారయాత్రకు మాత్రం వెళ్లాలంటే ఖచ్చితంగా గండిపోచమ్మ తల్లి అమ్మవారికి ప్రార్థనలు చేసి మాత్రమే ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఎంతో మహిమాన్వితమైన గిరిజనుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న గండిపోచమ్మ అమ్మవారు పోలవరం ముంపుతో గోదావరిలో కలవబోతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి అమ్మవారిని ప్రతినిత్యం దర్శించుకునేలా దర్శన భాగ్యాన్ని కలగజేయాలని భక్తులు కోరుతున్నారు. గోదావరి జిల్లాల నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా వంటి తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. వారు మొక్కిన మొక్కులను అమ్మవారికి మొక్కుబళ్ల రూపంలో చెల్లించుకుంటూ ఉంటారు. ఆలయ ప్రాంతంలోనే ప్రసాదాలను తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించి అనంతరం వారు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఉగాది పర్వదినాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయటంతో పాటు ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారని, ఆ సమయంలో అమ్మవారు ఎంతో మహిమతో దేదీప్యమానంగా వెలుగొందుతుందని పురోహితులు తెలుపుతున్నారు. గండిపోచమ్మ తల్లికి మనం కూడా ప్రణామం తెలుపుదాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.